బుడమేరు ఉగ్రరూపం దాల్చింది. బుడమేరుకు రికార్డు స్థాయిలో నీటి ప్రవాహం పెరుగుతోంది. బుడమేరు ఎన్నడూ ఇంత ఉధృతంగా ప్రవహించలేదంటున్నారు స్థానికులు. పుట్టగుంటలో నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డుకు ఇరువైపులా వరద చేరింది. చాలా గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. అరిపిరాలలో అత్యంత ప్రమాదకర స్థితిలో బుడమేరు ప్రవహిస్తోంది. మరోవైపు మళ్లీ వర్షాలు పడతాయనే హెచ్చరికలు బుడమేరు పక్కన నివాసం ఉంటున్న కాలనీ వాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇప్పటికే వరదలో చిక్కుకొని కష్టాలు పడుతుంటే మరోసారి వర్షాలు కురిస్తే తమ పరిస్థితి ఏమైపోతుందనే ఆందోళన చెందుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
సంతోష్, బెజవాడ వాసులను బుడమేరు వాగు దడ పుట్టిస్తుంది. గత నాలుగు రోజులుగా బుడమేరు వాగు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో దాదాపు ఇరవై నాలుగు కాలనీలు మొత్తం నీటిపాలైన పరిస్థితి. దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది బాధితులు ఈ బుడమేరు వాగుకు చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఏదైతే ఉన్న బుడమేరు వంతెన ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే గత నాలుగు రోజులుగా ప్రవహిస్తున్న బుడమేరు వాగుకు సంబంధించి కేవలం ఒక వన్ ఫీట్ మేర మాత్రమే ఉధృతి తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి ఓ మోస్తరు వర్షాలు కురిసిన నేపథ్యంలో ఎగువ నుంచి మళ్ళీ కొత్తగా వచ్చి నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో బుడమేరు వాగు ఉధృతి ఇట్లాగే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే మనం ఈ బుడమేరు వంతెన దగ్గర చూస్తా ఉన్నాం, గత నాలుగు రోజులుగా ఏదైతే ఈ భారీ వర్షాల నేపథ్యంలో గత నాలుగు రోజులుగా ఈ బుడమేరు వాగు వంతెన సమీపంలో ఫ్లడ్ ఎట్లా వెళ్తుందనే అంశాలను మనం పరిశీలన చేస్తూనే ఉన్నాం. గత నాలుగు రోజుల నుంచి ఏదైతే ఈ బ్రిడ్జి లెవెల్కి పొంగి ప్రవహిస్తుందో కేవలం ఒక హాఫ్ ఫీట్ మాత్రమే ప్రస్తుతం తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వర్షాలు పడితే పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుందనేది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాంతవాసులను ఆందోళనకు గురిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఈ బుడమేరు వాగుకు సంబంధించి గత నాలుగు రోజులుగా కురిసిన వర్షాలకు ఏదైతే విజయవాడకు సంబంధించి ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందో, ఈ బుడమేరుకు కృష్ణ పోటు తగిలిన నేపథ్యం పూర్తి స్థాయిలో ఈ వరద ఉధృతి కూడా కొనసాగుతున్న పరిస్థితుల్లో ఇరవై నాలుగు కాలనీలు పూర్తిగా జలమయమైపోయాయి. సింగనగర్కి సంబంధించి ప్రధానంగా రాకపోకలు కూడా ఈ ప్రాంతం నుంచి అవతలకు వెళ్లే శివారు కాలనీలు ఏదైతే Rajarajeshwarapeta, Indranayak Nagar, Vambay colony, Y S R colony, పైపుల కాలనీ తదితర ప్రాంతాలకు, అంటే జక్కంపూడి కాలనీ తదితర ప్రాంతాలకు పూర్తిగా రాకపోకలు కట్టయిపోయినాయి. దాదాపు ఆరు నుంచి పది అడుగుల మేర లోతట్టు ప్రాంతాల్లో ప్రవహి పొంగి ప్రవహించింది. రోడ్లపై కూడా బుడమేరు వాగు పొంగి ప్రవహించింది వాగుల్లాగా. అంటే మొత్తం బుడమేరుకు సంబంధించి ఏదైతే గత వంద సంవత్సరాలుగా బుడమేరు వాగు పొంగి ప్రవహిస్తుందో ఆ అలైన్మెంట్లో పూర్తిగా ఆక్రమణలకు గురైన నేపథ్యంలో ఇతర ప్రాంతాల్లో పొంగి ప్రవహిస్తుంది. ఈ పరిస్థితుల్లోనే పూర్తిగా వర్షాభావంతో ప్రస్తుతం ఎగువ నుంచి నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో మొత్తం ఇళ్ల మీదకు వచ్చి పడిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ స్థానికులు మాత్రం గత యాభై సంవత్సరాల్లో బుడమేరు వాగుకు ఈ తరహా వర్షాలని, ఈ తరహా ఉధృతాన్ని చూడలేదని మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు గత మరో నాలుగు రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు ఉన్నాయని మాత్రం స్పష్టం చేస్తున్న పరిస్థితి. మొదటి నుంచి బుడమేరు వాగుకు సంబంధించి కేవలం పది నుంచి పదకొండు వేల క్యూసెక్కుల ఇన్ఫో ఇన్ఫ్లో మాత్రమే ఉండేది. అది ఎంత ఉధృతమైన వర్షాలు పడినప్పటికీ కేవలం రెండు రోజుల్లోనే పూర్తిగా క్లియర్ అయిపోయే పరిస్థితి ఉండేదని ఈ స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికే నాలుగు రోజులు గడుస్తున్నా కూడా ఈ వరద ప్రవాహ ఉధృతి మాత్రం కొనసాగట్లేదు. దాదాపు యాభై నుంచి అరవై వేల క్యూసెక్కుల నీరు ఈ వాగు నుంచి వెళ్తున్న పరిస్థితి ఉందని చెప్తున్నారు. అయితే ఈ బుడమేరు దాటికి ప్రస్తుతం ఈ కాలనీలు ఏవైతే మునిగిపోయినాయో ప్రస్తుతం కొంత రిలీఫ్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కేవలం సింగ్ నగర్ వైపు మాత్రమే కొంత లోతట్టు ప్రాంతంగా ఉండటంతో ఎగువ నుంచి సింగ్ నగర్ వైపుకు వచ్చే నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో అక్కడ మాత్రమే కొంత పూర్తి నీటి మట్టం అనేది కనిపిస్తుంది. అది కూడా ఇదే పరిస్థితి, అంటే వర్షం లేకుండా ఉన్న పరిస్థితి కొనసాగితే మరో రెండు రోజుల్లో పూర్తిగా నీళ్లు అనేవి క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మరో అల్పపీడనం రెండు రోజుల్లో వచ్చే వస్తుందన్న వార్తల నేపథ్యంలో మరోసారి టెన్షన్కు గురవుతున్నారు ఈ ప్రాంతవాసులు. ఖచ్చితంగా ఈ వర్షాల పరిస్థితి క్లియర్ అయిన తర్వాతే తమ ఇళ్లకు తిరిగి వచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ప్రస్తుతం తమ ఇళ్లను సైతం ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. గత రెండు రోజులుగా మనం గమనించినట్లయితే పూర్తి స్థాయిలో దాదాపు లక్ష మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. దీంతో అంటే విజయవాడ నగరంలో పునరావాస కేంద్రాలతో పాటు తమ బంధువులకు, ఇతర గ్రామాలకు ఇటు ఈ ప్రాంత వాసులు వలస వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం ఏదైతే ఈ బుడమేరు వాగు మాత్రం ప్రస్తుతం దుఃఖదాయనిగా బెజవాడ నగరానికి చెప్పుకుంటున్నారు. దశాబ్దాల కాలంగా ఉన్న పేరును నిలబెట్టేలా మరోసారి ఈ బుడమేరు వాగు బెజవాడ ప్రాంతాన్ని గజగజ వణికించిందని మాత్రం స్థానికులు చెప్తున్నారు. మొత్తం ఏదైతే ఈ బుడమేరు ఉధృతి తగ్గితేనే తమకు మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని మాత్రం స్థానికులు చెప్తున్న పరిస్థితి. మరో రెండు రోజులు మాత్రం ఈ ఉధృతి కొనసాగుతుందని అటు అధికారులు చెప్తున్నారు.
Right, thank you Suresh.
Santosh.